ఒక మాటగా ధ్యానం చేద్దాం. ముప్పై మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇరవై మూడో అధ్యాయం ముప్పై మూడవ వచనం. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమ వైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసుక్రీస్తు ప్రభుల వారిని దయచేసి ఆలకించండి. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేస్తున్న సందర్భంలో ఆ కపాలం అనే ఆ స్థలముకి లేదా ఆ గొల్గొతా కొండ దగ్గరికి యేసు ప్రభు గారిని తీసుకుని వచ్చినప్పుడు అక్కడ ఇద్దరు దొంగలను అక్కడ సిలువ వేయడం జరిగింది. అక్కడ ఏమని రాయబడి ఉందంటే ముప్పై నాలుగో వచనంలో ఫస్ట్ మాట ఆ నేరస్తులను అని ఉంది. ఆ నేరస్తులు అనే మాటను ఒకసారి కనుక మనం ఆలోచిస్తే కనుక ఆ రోమా సామ్రాజ్యంలో అప్పుడున్న పరిస్థితుల్లో రోమీయులు అక్కడ రాజ రాజాధికారాన్ని చేసేవారు. ఆ రోమియో సామ్రాజ్యంలో ఇద్దరు నేరస్తులను యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు సిలువ వేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు వారిని సిలువ వేశారంటే ఒక సామాన్యమైన దొంగతనం చేసిన లేదంటే ఒక ఆ లోకంలో బ్రతకడానికి నేరాలు చేస్తున్న వారికి ఎవ్వరికీ కూడా సిలువ మరణం వేసే పరిస్థితి అయితే అప్పటి కాలంలో లేదు. చాలా కిరాతకమైన చాలా దారుణమైన ఆ పరిస్థితుల్లో జీవించిన వారికి మాత్రమే ఆ కాలంలో ఆ ఏం చేసేవారంటే సిలువ మరణానికి వారిని అప్పగించిన పరిస్థితులు ఉంది. ఎక్కువగా రోమీయులు సిలువ మరణాన్ని దేనికి ఆపాదించేవారంటే వారి రాజ్యాధికారాన్ని, ఎందుకంటే ఆ రాజ్యాన్ని వారు అంగీకరించకపోయినా, ఆ రాజ్యంలో పరిపాలిస్తున్న రాజుని వాళ్ళు సన్మానించకపోయినా, ఆ రాజ్యానికి విరోధముగా ఏ విధమైన కార్యక్రమాలు చేసినప్పటికీ వారిని ఎక్కువగా అతి కిరాతకంగా శిక్షించడానికి సిలువ మరణాన్ని అప్పగించేవారు అనమాట. ఆ కాలంలో ఆ ఇద్దరు కూడా ఆ రాజ్యానికి అక్కడ ఉన్న పరిస్థితులకు విరోధముగా, ఇప్పుడు గుర్తుందా మన రాజ్యం ఇప్పుడున్న మన పరిస్థితుల్లో నక్ల నక్సలైట్లు అని అంటారు. వారిని ఎక్కడ కనిపిస్తే వారిని అక్కడ ఏం చేస్తారు, ఖచ్చితంగా కాల్చి చంపేస్తారు. ఎందుకు చంపుతారంటే వారు ఏ ప్రభుత్వానికి లోబడరు, ఏ రాజ్యాధికారానికి లోబడరు, ఏ విధమైన పరిస్థితులకు లోబడకుండా వారు ఆలోచించిందే కరెక్ట్, వారు అనుకున్నదే నిజం, వారు చేసేదే నమ్మకమైనది అని భావించే పరిస్థితుల్లో వారు ఉంటారు. కాబట్టి వారికి ఆ విధమైన ఎక్కడ కనపడితే అక్కడికి వాళ్ళని చంపేయాలని ఒక తీర్మానం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళిద్దరి విషయంలో కూడా ఆ రాజ్యం, ఆ రాజ్యాధికారం అంటే రోమా సామ్రాజ్యం ఏమిచ్చిందంటే సిలువ మరణానికి అప్పగించింది. అంటే నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధమైన నేరం చేశారా? ఏ విధమైన నేరము చేయలేదు, ఏ విధమైన పరిస్థితుల్లో కూడా లేరు. కానీ చూసారా ఎంత దౌర్భాగ్యమైన ఆ పరిస్థితుల్లో ఎంత క్రూరత్వం కలిగిన నేరస్తుల మధ్యలో ఆయన సిలువ వేయబడ్డాడు అని ఆలోచిస్తే కనుక అంత కఠినులు, ఎంతో కఠినత్వం ఉంటేనే కానీ వాళ్ళు ఆ రాజ్యంలో ఎన్నో విధమైన దో ఎన్నో పనులు చేస్తుంటారు. వారి నిమిత్తమై వాళ్ళకి సిలువ సిలువ మరణాన్ని అప్పగించారు. అదే సిలువ మరణం మన యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా వేయడం జరిగింది. రెండో విషయాన్ని ఒకసారి మనం కనుక చూస్తే కనుక ముప్పై ఆరో వచనం చదువుతున్నాను. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి, ముప్పై తొమ్మిదో వచనం, వేలాడ వేలాడ వేయబడిన నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా. గమనించండి, వేలాడుతున్న నేరస్తుల్లో ఒకడు ఆయన దూషిస్తున్నాడంట. ఎవరిని దూషిస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారిని దూషిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని దూషించి, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు దేవుడు కదా. పక్కన చూడండి కదా అక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే అతను ప్రశ్నిస్తున్నాడు, దేవుణ్ణి ప్రశ్న అడుగుతున్నాడు. నువ్వు దేవుడు కదా, నువ్వు క్రీస్తువు కదా, నువ్వు అనేక మందికి చూపులు ప్రసాదించావు కదా, అనేక మందికి నువ్వు మాట్లాడే వరాన్ని ఇచ్చావు కదా, అనేక మంది చనిపోతే నువ్వు బ్రతికించావు కదా, అనేక మంది గుడ్డివారి కన్నులు తెరజేశావు కదా, అనేక మంది రోగులను స్వస్థపరిచావు కదా, అనేక మందిని ఎంతో మంది నాశనం అయిపోయి కుష్ఠరోగంతో బాధపడుతుంటే వారందరినీ ముట్టుకుని స్వస్థపరిచిన క్రీస్తు నువ్వే కదా, నిన్ను నువ్వు రక్షించుకోలేవా? ఆమేన్. అతను క్వశ్చన్ చేస్తున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకోను, మమ్మను కూడా రక్షించు అని అడుగుతున్నాడు. అయితే రెండో వాడు వారిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? ఆమేన్. మళ్ళీ ఇతని దగ్గర కూడా ఒక క్వశ్చన్ మార్క్ చూడండి, భయపడవా అన్న దగ్గర చూడాలి, బైబిల్ చూడాలి. భయపడవా అన్న దగ్గర ఇంకో క్వశ్చన్ మార్క్ ఉందా? దేవుడు అతను మొదటి దొంగ ఏమంటున్నాడంటే, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించవచ్చు కదా అన్నప్పుడు ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానముగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమి సమాధానం చెప్పట్లేదు. రెండవ దొంగ అంటున్నాడు, నువ్వు అదే శిక్షలో ఉన్నావు కదా, నువ్వు అదే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు కదా, దేవునికి భయపడవా? నీవు క్రీస్తు కదా అని ఒక దొంగ అంటుంటే, నువ్వు దేవుడు కదా అని ఇంకొక ఎవరంటున్నారు? ఇంకొక దొంగ అంటున్నాడు. వీళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యత్యాసాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు తెలియజేస్తున్నారు. ఒక వ్యక్తి ఈ లోకంలో ఉన్న ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఆయన ఆ పరిస్థితుల్లో ఒక విధానంలో చూస్తే, ఇంకొక దొంగ మాత్రం ఆయన్ని ఎలా అంగీకరించాడు? దేవుడిగా అంగీకరించాడు. ఆయన ద్వారా మోక్ష మార్గం ఉంటుందని, ఆయన ద్వారా రక్షణ ఉంటుందని, ఆయన ద్వారా శాప విమోచన ఉంటుందని, ఇదిగో ఈ లోకంలో నేను ఎంతగానో క్రూరత్వంగా బ్రతికాను, కానీ నిజమైన దేవుడు ఈయనే. ఈ పరిస్థితుల్లో గనక, అప్పుడున్న పరిస్థితుల్లో గనక దేవునికి విధేయుడనై దేవుని యందు భయభక్తులు కలిగి నేను చేసిన తప్పిదములకు ఇప్పుడైనా కూడా నా మనస్సును మార్చుకుని ఇప్పుడు ఈ శిలువ మరణంలో ఇంకా కొన్ని నిమిషాల్లో నేను చనిపోతాను, నా ఆత్మ నాలోంచి వెళ్ళిపోతుంది. ఈ వెళ్ళిపోతున్న సందర్భంలో ఆఖరిగా నేను దేవుని గనక పశ్చాత్తాపం కలిగి దేవుని గనక ప్రార్థిస్తే, ఇదిగో నా పక్కనే నా యేసయ్య ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, ఆయన ఖచ్చితంగా నన్ను క్షమించగలడు. ఆయన క్షమిస్తే నేను ఖచ్చితంగా ఎక్కడ ఉంటాను? దేవుని యొక్క రాజ్యంలో నేను ఉంటానన్న నిశ్చయతలోనికి ఈ దొంగ వచ్చాడు. ఈ దొంగ అయితే దేవుణ్ణి ఏం చేయడానికి మొదలు పెట్టాడు? తిట్టడానికి మొదలు పెడుతున్నప్పుడు ఆ ఆ తిడుతున్న దొంగను చూసి ఇతను మందలించి, మనం అదే శిక్షలో ఉన్నాం, మనం దేవుని దూషించే వారుగా ఉండకూడదు. ఇదిగో మనం తెలుసో తెలియకో ఇంత ఘోరమైన తప్పిదాలు చేసి మనము ఈ శిలువ మరణానికి వచ్చాం, ఇది మనకు న్యాయమే. కానీ ఏ పాపం చేయనటువంటి ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మరణానికి మనతో పాటు ఉన్నారు. ఈయన గనక మనం క్షమాపణ అడిగితే మనం ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉంటామని తన్ను తాను తెలుసుకొని, అదే కదండి మారు మనసు అంటే. మారు మనసు అంటే అదేనా? మనసు మార్చబడమే కదా మారు మనసు. తన మనసును మార్చుకున్నాడు. తను ఎన్ని తప్పిదాలు చేశాడో, ఎన్ని పాపాలు చేశాడో, ఎన్ని దోషాలు చేశాడో ఆ సిలువలో ఉన్నప్పుడు ఒక పక్కనే ఉన్న యేసయ్యను చూసుంటాడు. తన తప్పులన్నీ తెలుసుంటాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పశ్చాత్తాపడి ఉంటాడు. యేసయ్యను ఆయన కలుసుకోవాలని ఆశపడ్డాడు. అప్పుడు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి, నలభై రెండవ వచనంలో, ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభువు వారిని ఏమంటాడండి ఆ దొంగ? నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడు. జ్ఞాపకం చేసుకోమంటే దేవుడు దానికి సమాధానం చెప్తున్నాడు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాను. ఆయన దేవాది దేవుడి దగ్గర అడిగిన వెంటనే ఆయన వెంటనే వెంటనే ఆయన అంగీకరిస్తున్నాడు. అందుకు ఆయన నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు ఆకాశం అయిపోయింది. దొంగ అన్ని సంవత్సరాలు గతించిపోయిన తర్వాత ఆఖరి సమయంలో తన మనస్సును మార్చుకుని దేవుని చెంత, ఇప్పుడు ఆయన పాదాలు పట్టుకుందామన్నా లేదు, ఆయన చేతులు పట్టుకుని మొర పెడదామన్నా లేదు, లేదు మోకరించి ప్రార్థన చేద్దామన్నా లేదు. రెండు చేతులకి ఏమైంది? వాళ్ళు కూడా సిలువేశారు. వాళ్ళ కాళ్ళలోనూ వాళ్ళ చేతుల్లోనూ కూడా రక్తం కారుతుంది. వారు ఇంచు కూడా కదలలేని పరిస్థితిలో ఉన్నారు. దొంగకి ఏదైనా ఒక అవకాశం ఉందంటే రెండే రెండు పనిచేస్తున్నాయి. ఒకటి నోరు, రెండు మైండ్. మైండ్లో ఏం చేశాడంటే అతను చేసిన తప్పులన్నీ కూడా గుర్తు చేసుకున్నాడు. హృదయం ద్వారా ఏం చేశాడు? పశ్చాత్తాపడ్డాడు.
నోటి ద్వారా ఒప్పుకున్నాడు. దేవుని సన్నిధిలో ఏమడిగాడు? క్షమాపణ అడిగాడు. యేసయ్యా, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోమని పశ్చాత్తాపంతో అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు. ఆమేన్. ఆ పరదేశిలో ఉండే భాగ్యాన్ని ఆ దొంగ పొందుకున్నాడండి. ఈ మాటలు మొదటి మాట నుండి ఏడవ మాటల వరకు మనం అనేక సంవత్సరాల నుంచి వింటూనే ఉన్నాం. మనందరికీ కూడా దేవుని యొక్క వాక్యము తెలుసు. ఒకవేళ కనుక దేవుని రాకడ ఇప్పుడే అయితే, లేదా మన పోకడ కనుక ఇప్పుడే అయితే కనుక ఈ మందిరంలో ఉన్న వారు ఎంతమంది మారు మనసు పొందలేదో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది మారు మనసు పొందినా కూడా బాప్తిసం అనుభవంలోనికి రాలేదో ఒకసారి ఆలోచించండి. ఎంతమంది బాప్తిసం తీసుకున్నా కూడా ఇంకా దేవుని బలలో చేతులు ఉంచకుండా ఇంకా నేను లోకంలో సినిమా చూస్తున్నాను, ఇంకా చిన్న చిన్న అవిధేయతలో ఉన్నాను, తర్వాత పొందుదాంలే, బలలో తర్వాత పాలు పప్పులు పొందుదాంలే అని అనుకుంటే కనుక ఒక విశ్వాసి మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్న తర్వాత బలలో చేతులుంచి దేవునితో కొనసాగుతూ ఉంటే ఆయన సన్నిధిలో ఉన్న ఏడు మెట్లలో ఏడవ మెట్టు మీద నిలబడతాడు. ఆమేన్. ఒకవేళ కనుక ఒక వారంలో లేదా ఒక నెలలో ఆయన బల్లారంలో పాల్గొనకపోతే ఆయన ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దేవుని నుండి దూరం అయిపోతూ ఉంటారని చాలా మంది దైవజనులు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క బలలో చేతులు ఉంచాలి. దేవుని యొక్క బలలో చేతులు ఉంచిన ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా తమ జీవితాన్ని కొనసాగిస్తే వాళ్ళు చనిపోయినా లేదా దేవుని రాకడ సమీపించిన వారందరూ కూడా నిత్యత్వములో లేదా పరదేశంలో ఉంటారు. ఆమేన్. అలాంటి స్థితిని మనం పొందుకోవాలనే ఈ మాటలన్నీ రాయించి పెట్టాడండి. అక్కడ ఏదో దొంగ ఉన్నాడు, ఆ దొంగ గురించి అతను ఏదో ఏలెత్తి చూపించి మనం ప్రసంగాలు చేద్దామని కాదు. ఆ దొంగకి ఆ క్షణంలో రక్షణ వచ్చింది. ఒకవేళ కనుక ఇదే కనుక మన ఆఖరి క్షణం అయితే మన పరిస్థితి ఏంటి అని గుర్తెరిగి ఆ దొంగ వలె మనం కాకుండా, అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానం సంపాదించుకుని ఇప్పుడే రక్షణ దినము, ఇప్పుడే మనం అంగీకరించి దేవుడి యొక్క వాక్యాన్ని మనసును అంగీకరించి సంపూర్ణ పరిశుద్ధులుగా మార్చబడి పరదేశంలో మనం ఉండాలి, దేవుని రాజ్యంలో ఉండాలని ఈ సాదృశ్యంగా ఈ ఏడు మాటల్లో రెండో మాటను మనం ఈ విధంగా మనం ధ్యానిస్తున్నాం. ఆ దొంగకి ఇచ్చిన రక్షణను దేవాది దేవుడు అంత కఠినమైన దొంగకే రక్షణ ఇస్తే మన పరిస్థితి కొంచెం మెరుగే అని అనుకుని మనము దేవుని పాదాలు పట్టుకుని మనము పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉండగానే, బలముతో ఉండగానే, దేవుని యొక్క చిత్తంలో సంపూర్ణమైన యవ్వనంలో ఉండగానే దేవునికి కనుక మనం సమర్పించుకుని మన ప్రాణాత్మ దేహములను కనుక అప్పగించగలిగితే ఖచ్చితంగా మనం పరదేశంలో ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. చనిపోయిన ప్రతి ఒక్కరూ కూడా సమాధి చేయబడిన తర్వాత ప్రభువు నందు నిద్రించారు, వీరు పరదేశంలో స్థానం సంపాదించుకున్నారంటే అది చాలా పెద్ద తప్పండి. అతను రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని దేవుని యొక్క సంఘంలో క్రమంగా కొనసాగుతూ చనిపోయే సెకండ్కి ముందు కూడా నేను చనిపోతే దేవుని రాజ్యంలో ఉండగలను అన్న నిశ్చయత తన మనసాక్షికి లోబడి ఉన్న వాళ్ళు మాత్రమే పరదేశంలో ఉంటారు. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా వెళ్ళరు. ఆమేన్. ఎవరిని మోసం చేసినా, ఎవరిని మోసం చేయకపోయినా, వాళ్ళు ఏ విధమైన పరిస్థితుల్లో ఉన్నా సంపూర్ణ పరిశుద్ధుల జాబితాలో ఉంటేనే ఇదిగో రక్షణ ఎలాగైతే ఆ దొంగకు వచ్చిందో, ఒకవేళ ఇదే మన ఆఖరి సమయం అనుకుని ఆయన పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగి మనము మారు మనసు పొంది మన మనస్సును మార్చుకుని గతించిపోయిన కాలము చాలు, ఇక మీదట నా క్రీస్తు కొరకు నేను బ్రతుకుతానని నిశ్చయించుకుంటే ఆ దొంగకి ఇచ్చిన రక్షణ ఖచ్చితంగా మనకు కూడా అనుగ్రహిస్తాడు, అనుగ్రహించునుగాక. ఆమేన్.